హలో అండి, welcome back to my channel. అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు మీ అందరికీ ఒక చిన్న మంత్రంతో విశ్వాన్ని జయించే అద్భుతమైన మంత్రాన్ని తెలియజేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందుగా మాకు తెలిసినటువంటి గురువుగారు అయితే ఒకరు ఉన్నారండి. మీకున్నటువంటి ఎలాంటి ఆర్థిక సమస్యలైనా, ప్రేమ, పెళ్ళి, వివాహం, వశీకరణ ఏది జరిగినా కూడా, ఎలాంటి సమస్యకైనా సరే గురువుగారు మనకి వెంటనే పరిష్కారాన్ని తెలియజేస్తారనమాట. గురువుగారి నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన ఇస్తున్నానండి, seven three eight six two four two four two five. నమ్మకంతో ఒక్కసారి కనుక కాల్ చేశారంటే మీకు ఇప్పటి వరకు తీరనటువంటి సమస్యలు ఏ ఉన్నా కూడా, భార్యాభర్తలు అయి ఉండవచ్చు, ఉద్యోగపరంగా, వివాహపరంగా, దేని గురించైనా కూడా మీకు ఫోన్ కాల్ ద్వారానే ఇరవై నాలుగు గంటల్లో మీ యొక్క సమస్యకు అద్భుతమైన పరిహారాన్ని అలాగే అద్భుతమైన పరిష్కారాన్ని కూడా తెలియజేస్తారు. మీరు వెళ్ళే పని కూడా లేకుండా ఫోన్ కాల్ ద్వారానే మీ యొక్క సమస్య ఏదైతే ఉందో దానికి చక్కని పరిష్కారాన్ని మన గురువుగారు అయితే తెలియజేస్తారండి. ఖచ్చితంగా నమ్మకంతో ఫోన్ చేయండి. మీ మీద జరిగి జరిగినటువంటి చెడు పీడ గ్రహ దోషాలున్నా కూడా మొత్తం కూడా ఆ గురువుగారు పరిష్కారాన్ని తెలియజేస్తారనమాట. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈరోజు వీడియోలో అందరికీ కూడా, ప్రతి ఒక్కళ్ళకి కూడా ఉన్నతంగా ఎదగాలి, ఉన్నత స్థానాలకి ఎదగాలి, అన్నిటినీ చేరుకోవాలి, అన్నీ అనుభవించాలి అనేటువంటి కోరిక ప్రతి ఒక్క మనిషికి ఉంటుందండి. అలా మీరు ఈ విశ్వాన్ని కూడా జయించేటువంటి అద్భుతమైన మంత్రాన్ని మీకు ఈరోజు తెలియజేయబోతూ ఉన్నాను. ఈ అద్భుతమైనటువంటి మహామంత్రాన్ని మీరు ఖచ్చితంగా ఉదయం పూట బ్రహ్మముహూర్తంలో జపించండి. ఎందుకంటే యూనివర్స్కి సంబంధించిన, మనకి పూజకు సంబంధించిన బ్రహ్మముహూర్తంలో మనం చేసేటువంటి పరిహారాలు కావచ్చు, మంత్రాలు కావచ్చు, చాలా అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇస్తాయన్నమాట. యూనివర్స్ కూడా మనకి ఎర్లీ మార్నింగ్ అయితే ప్రజెంట్గా పీస్ ఆఫ్ మైండ్ తోటి, అంటే మనం ఏ సందేశం చెప్పుకున్నా, ఎలాంటి కోరిక కోరుకున్నా కూడా మనకి ఎర్లీ మార్నింగ్ టైంలోనే సూర్యోదయం ఎప్పుడు మనకి చక్కగా ప్లెజెంట్గా ఉంటుందన్నమాట. మనం కోరుకునేటువంటి కోరిక కానీ, మన యొక్క సమస్యలు కానీ, మనం విశ్వానికి చెప్పుకునేవి తొందరగా చేరటానికి అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఎర్లీ మార్నింగ్ బ్రహ్మ ముహూర్తంలో చెప్పుకోవటానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ మాకు ఆ సమయంలో కుదరలేదు, మేము ఆ సమయానికి లేవలేకపోయాము, హాస్టల్లో ఉన్నాము, ఏదైనా వేరే ఏదన్నా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళైతే కనుక సాయంత్రం పూట పడుకోబోయేటప్పుడు, ఎందుకు అంటే వారాహి అమ్మవారి యొక్క మంత్రాలు అనేవి రాత్రి పడుకోబోయేటప్పుడుగా రాత్రి పది గంటలు దాటిన తరువాత జపించటం వలన మనకి ఫలితాలు అనేవి అద్భుతంగా వస్తాయన్నమాట. కాబట్టి రాత్రిపూట పడుకోబోయేటప్పుడైనా జపించుకోవచ్చు. ఈ దీనికి ఎలాంటి నియమాలు నిబంధనలు అనేవి చెప్పటం లేదండి. ఎందుకంటే ఖచ్చితంగా మనం ఈ పరిహారాలు అనేవి ఎవరైనా కూడా చేయవచ్చు. కాబట్టి మీకు నియమాలు నిబంధనలు అనేవి చెప్పకుండా పూర్తిగా ప్రతి ఒక్కళ్ళు కూడా జపించండి అని ప్రత్యేకంగా చెప్పటం జరుగుతుంది.
ఆ మంత్రం ఏమిటి అనేది స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తానండి. ఖచ్చితంగా నూట ఎనిమిది సార్లు అయితే జపించండి. ఎక్కువ జపించినా ఇబ్బంది లేదు, కానీ తక్కువ సార్లు కాకుండా నూట ఎనిమిది సార్లు జపించటం వలన మనకు వచ్చే ఫలితాలు అనేవి కూడా చాలా అద్భుతంగా ఉంటాయన్నమాట. అలాగే ఉదయం పూట బ్రహ్మముహూర్తంలో మంత్రాన్ని చెప్పుకున్న వాళ్ళు ఎవరైనా సరే విశ్వానికి కృతజ్ఞత అనేది తెలియజేయాలన్నమాట. అంటే మన కోరిక, మన సమస్య ఏది ఉన్నా కూడా చెప్పుకున్న తర్వాత మంత్రాన్ని జపించి విశ్వానికి thank you universe, thank you universe, thank you universe ఇలా మనం మన కోరిక, మన సమస్య తీర్చినందుకు కాను ఈ యొక్క యూనివర్స్కి కృతజ్ఞత అనేది తెలియజేయవలసి ఉంటుందన్నమాట. మీ అందరికీ కూడా ఇప్పుడు స్క్రీన్ పైన మంత్రాన్ని ఇస్తున్నానండి. చక్కగా గమనించండి, తప్పులు అనేది పోకుండా చదవటానికి ప్రయత్నం చేయండి. ఎప్పుడూ కూడా మనం చేసేటువంటి పని నిదానంగా అయినా పర్వాలేదు, కానీ పొరపాట్లు అనేవి జరగకుండా చక్కగా చేయటం వలన ఫలితాలు అనేవి అద్భుతంగా ఉంటాయన్నమాట. ఓం విశ్వప్రియాయై నమః. ఓం విశ్వప్రియాయై నమః. ఓం విశ్వప్రియాయై నమః. ఆ మంత్రాన్ని చెప్పాను కదండి, చాలా సింపుల్గా ఉంటుంది. అలాగే ఈ విశ్వానికి సంబంధించి వారాహి అమ్మవారికి సంబంధించిన అద్భుతమైనటువంటి మనకి ఓంకారంతో కూడిన ఈ యొక్క మంత్రాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా జపించవచ్చు. అలాగే దాని యొక్క ఫలితం అనేది మనం ఈ ప్రపంచాన్ని జయించగలిగేటువంటి శక్తిని, అనుభూతిని మనకి కలిగిస్తుందన్నమాట. ఈ విశ్వంలో మనం ఏమి కోరుకున్నా, ఏ మూలన ఉన్నా, ఎక్కడ ఉన్నా కూడా మన కోరిక అనేది సిద్ధింపజేస్తుంది ఈ వారాహి అమ్మవారు. అలాగే యూనివర్స్ కూడా ఎర్లీ మార్నింగ్ టైంలో మనం చెప్పుకోవటం వలన మన యొక్క అఫర్మేషను, మన కోరిక అనేది ఎంత క్లారిటీగా తెలియజేసి విశ్వానికి కృతజ్ఞత అనేది చెప్పుకుంటామో మన కోరికల్ని కూడా ఆ విశ్వం మనకి తొందరగా తీరుస్తుంది. మనకి ఏదైతే కావాలి అనుకుంటున్నామో దానిని ఖచ్చితంగా మనకి ఇస్తుందన్నమాట. కాబట్టి ఎవ్వరూ కూడా అండి ఎలాంటి పొరపాట్లు అనేది జరగకుండా చక్కగా ఈ యొక్క మంత్రాన్ని, వారాహి అమ్మవారి మంత్రాన్ని మీరు చాలా నమ్మకంతో, అమ్మ మీద నమ్మకం ఉంచి కనుక జపించారు, మీ కోరిక సిద్ధించింది అన్న నమ్మకంతో అమ్మవారిని పూజిస్తూ ఈ మంత్రాన్ని జపించారు అంటే మీ కోరిక అనేది తీరిపోయినట్లు ఎలాంటి నిస్సందేహము లేదండి. హండ్రెడ్ పర్సెంట్ మీ కోరిక అనేది తీరుతుందనమాట. అయితే వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే నేను ఎన్నిసార్లు జపించాలి, మంత్రం ఏమిటి అనేది మీకు వీడియోలో క్లియర్గా ఇవ్వడం జరుగుతుంది. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ అనేది ఇవ్వండి. మరి కొంతమందికి షేర్ అయ్యి మనలాంటి చాలామందికి ఈ మంత్రం ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. Thank you.